గాంధీ పేరుని తొలగించడం ఏ విధంగా చూస్తున్నారు? అలాగే ఈ కేసులో, నేషనల్ హెరాల్డ్ కేసులో హైకోర్టు సీరియస్ కావడాన్ని ఏ విధంగా?
bjp పార్టీ అంతే తప్ప ఏం లేదు. ఎందుకంటే నేషనల్ హెరాల్డ్ కేసు అనేది గతంలో ఆధారాలు ఏమన్నా ఎన్నోసార్లు కోర్టు ముట్టకాయలు వేసినా కూడా వాళ్ళు ఏంటంటే గాంధీ కుటుంబం ఉండొద్దు. ఇప్పుడు జాతీయ హామీ పథకం అనేది కూడా పేరు మార్చిరు. మరి పేరు మారిస్తే వాళ్ళకి వచ్చే లాభం ఏందో నాకైతే తెలియదు. మరి నష్టం ఏం జరుగుతుంది, లాభం ఏమవుతుంది అనేది telangana ప్రజలకైతే చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఒకటే చెప్తున్నా తమ్ముడు, వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా ఏదైనా కూడా ఇక్కడ ఎవరు అదిరేది బెదిరేది లేదు. త్యాగాల కుటుంబం, దేశం కోసం ప్రాణాలు అర్పించిన congress పార్టీ, ఇందిరమ్మ అడుగుజాడల్లో నడుస్తుంది సోనియమ్మ. ఆ ఇవాళ వాళ్ళకున్న ఆస్తులు మొత్తము ప్రజలకు పంచిపెట్టిరు. ఢిల్లీలో ఇరవై ఐదు ఎకరాల భూమిని కూడా వాళ్ళు ఇచ్చేసిండ్రు, సొంతంగా ఇల్లు కూడా. అలాంటి పరిస్థితిలో మరి వీళ్ళు ఈ రకంగా చేయడం అనేది అయితే ఇది కరెక్ట్ కాదు bjp పార్టీకి. బ్రిటిష్ కాలంలో ఉన్నట్టు అనిపిస్తుంది, మొత్తం మేమే ఏగాలి మేమే ఉండాలి అనే విధంగా నడుచుకుంటారు. కాబట్టి ఈ పైశాచిక ఆనందం అనేది, పైత్యం అనేది telangana ప్రజలు, దేశంలో ప్రజలు చూ రోజులు చూపించే రోజులు అయితే దగ్గర పడినాయి. ఇంకో విషయం ఏంటంటే ఇవాళ ఓటు చోరు గురించి రాహుల్ గాంధీ గారు దేశంలో ప్రజలందరూ తెలియజేస్తున్నందుకు అది డైవర్ట్ కావాలంటే ఇట్లాంటి కేసులు పెట్టి అరాజ్ చేయాలనేది ఒకటైతే ఉంది. వాస్తవానికి కూడా ఇలా పన్నెండు వేల ఏడు వందల గ్రామాల పైచిలుక సర్పంచ్ ఎలక్షన్లు అయితే ఐదు వందల ఐదు వందల మంది గెలిచిరు సర్పంచులు. సిగ్గు శరాలు ఉండాలి, ఇలా మోకాలు ఏడబెట్టుకుంటారు. అదేంటంటే ఈవీఎం కావు కదా, బ్యాలెట్ కాబట్టి అదే అదే ఈవీఎంలు అయితే వీళ్ళే గెలిచేటోళ్ళు. అంటే దాని విషయంలో దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు bjp పార్టీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. నీతిమైన రాజకీయాలు చేయాలి, విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయండి. మీరు ఎన్ని అవాక్కులు చవాకులు చేసినా సోనియమ్మని టచ్ చేయలేరు. సోనియా గాంధీ కోసము సోనియా గాంధీ గారు తన జీవితమే త్యాగం చేసింది. ఇంకా మీరు చేయాల్సింది ఈడ ఏమీ లేదు. మీకు దమ్ము ధైర్యాలు ఉంటే నిజంగా నికాసైన వాళ్ళు అయితే ఒక ప్రూఫ్ చూపియండి. కోర్టు చెప్ప అదే చెప్తుంది, congress పార్టీ కూడా అదే చెప్తుంది. ఆడ లావాదేవీలు జరిగినట్టు ఏమని ఉంటే మరి చూపించాలి. చూపించకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటే ఆకాశ ఆకాశం మీద వస్తే మన మీదనే పడుతుంది.
అయితే ఇప్పుడు నెక్స్ట్ అంటే ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయినాయి, నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీలో కూడా congress పార్టీ ఈ విధంగానే గెలుపు సాధ్యం అనుకోవచ్చు.
అరే హండ్రెడ్ పర్సెంట్ telangana లో congress వైపే ఉన్నారు ప్రజలు. ఎందుకంటే ఇవాళ మంచి చేసేది congress పార్టీ. congress పార్టీ ప్రజల కోసం ఆలో ప్రజలు congress పార్టీ గురించి ఆలోచిస్తారు. ఇట్లా మేము చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేది కాదు. హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రంలో అధికారంలో ఇంకా ఇరవై సంవత్సరాలు congress పార్టీ ఉంటది. భారీ మెజార్టీతో జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కూడా గెలుస్తారు. హండ్రెడ్ పర్సెంట్ మాకు మంచి మెజార్టీని ఇచ్చిర్రు. తప్పకుండా మేము మేము ఇస్తున్న హామీలు నెరవేరుస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రజల కోసమే congress పార్టీ అంకితమైంది.
ఈ రెండు సంవత్సరాల పాలన పైన ఇది ఒక మెమోరాండం అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే ఏడు వేల పైచీలకు సర్పంచ్ గెల నాటే జోక్ ఇవాళ. అంటే ప్రజలలో మా మీద విశ్వాసం ఉంది, ఆ విశ్వాసం మేము నిలబెట్టుకుంటాం. ఆ విశ్వాసం అనేది మాకు ఒక బాధ్యతను పెంచింది. మేము ఒక అంటే ఓ మేము ఒక గర్వంగా ఫీల్ కావట్లేదు, మాకు ఆ గర్వం అనేది ఉండదు. ఎంత ఎత్తుకు ఎదిగితే అంత ఒదగాలనేది congress పార్టీ సిద్ధాంతం.